రీసెంట్గా గూగుల్ I/O జరిగింది. ఇందులో Android 16లో కొత్త ఫీచర్స్ గురించి వెల్లడించారు. ఇందులో యాంటీ థెఫ్ట్ అనే చాలా మంచి ఫీచర్ రాబోతుంది. ఇది ఎలా పనిచేస్తుంది? ఈ ఫీచర్ ఎప్పుడు వస్తుంది? ఈ వీడియోలో ఫుల్ డీటెయిల్స్ తెలుసుకుందాం. నా పేరు మంజు, మీరు చూస్తున్నారు Manju Tech Telugu. ప్రస్తుత రోజుల్లో స్మార్ట్ ఫోన్ వినియోగం భారీగా పెరిగింది. ప్రతి ఇంట్లో 2 నుంచి 3 స్మార్ట్ ఫోన్లు ఉంటున్నాయంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. స్మార్ట్ ఫోన్ అనేది రోజు వారీ అవసరంగా మారింది. ఈ అవసరాన్నే దొంగలు ఆసరాగా చేసుకుంటున్నారు. జనాలతో నిత్యం రద్దీగా ఉండే ప్రాంతాల్లో సింపుల్గా ఫోన్ దొంగలిస్తున్నారు. అయితే ఇలా దొంగలించిన ఫోన్స్ దొంగలకు పనికిరాకుండా ఉండేలా గూగుల్ కొత్త ఫీచర్ లాంచ్ చేసింది. దొంగిలించిన ఫోన్లను దాదాపుగా పనికిరానివిగా మార్చాలనే లక్ష్యంతో గూగుల్ Android 16తో కొత్త ఫీచర్ ప్రవేశపెట్టింది. యాంటీ థెఫ్ట్ ఫీచర్ను లాంచ్ చేయడం ద్వారా ఓనర్ అనుమతి లేకుండా రీసెట్ చేసిన పరికరాల్లోని అన్ని కార్యాచరణలను పరిమితం చేసేలా మెరుగైన భద్రతా ఫీచర్లు ఈ అప్డేట్లో ఇస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా పెరుగుతున్న మొబైల్ దొంగతనాన్ని అరికట్టడానికి గూగుల్ చేస్తున్న విస్తృత ప్రయత్నంలో ఈ చర్య ఉపయోగపడుతుందని చెబుతున్నారు. దొంగిలించిన పరికరాలను పనికిరాకుండా చేయడం ద్వారా దొంగతనానికి ప్రోత్సాహాన్ని తగ్గించాలని గూగుల్ భావిస్తోంది. ఈ ఫీచర్ ఈ సంవత్సరం చివర్లో Android 16 ఆపరేటింగ్ సిస్టంతో అందుబాటులోకి వస్తుందని భావిస్తున్నారు. ఇటీవల the Android show I/O edition సందర్భంగా ఈ కొత్త ఫీచర్ను ఆవిష్కరించింది. ఇది ప్రాథమికంగా ఫ్యాక్టరీ రీసెట్ ప్రొటెక్షన్ను పెంచుతుంది. దొంగిలించబడిన ఫోన్లను నిరుపయోగంగా మార్చడానికి రూపొందించబడిన భద్రతా ఫీచర్. ఈ అప్డేట్లో గూగుల్ Android 15లో FRPకు అనేక మెరుగుదల చేసింది. ఈ కొత్త అప్డేట్ గురించి గూగుల్ అధికారికంగా ఏమీ చెప్పలేదు. వినియోగదారుడు రీసెట్ చేసి, మునుపటి లాక్ స్క్రీన్ లాక్ లేదా గూగుల్ ఖాతా ఆధారాలను నమోదు చేసే వరకు ఫోన్లోని అన్ని యాక్టివిటీలను బ్లాక్ చేస్తుంది. దొంగిలించిన పరికరాలను ఫోన్ కాల్స్, ఇతర ప్రయోజనాల కోసం ఉపయోగించడానికి అనుమతించే ప్రస్తుత నిర్మాణం కంటే ఇది భద్రతా లక్షణాన్ని మరింత కఠినమైన రీతిలో అమలు చేయడం విశేషమని చెబుతున్నారు. ఈ జూన్లో Android 16 ప్రారంభ విడుదలతో FRP update రాదని స్పష్టం చేస్తున్నారు. Android పోలీస్ పేరుతో అందుబాటులో ఉండే ఈ ఫీచర్ ఈ సంవత్సరం చివరిలో విడుదల చేసే అవకాశం ఉందని భావిస్తున్నారు. ముఖ్యంగా Android 16లో మెటీరియల్ 3 డిజైన్ అనేది ఆకట్టుకుంటుందని చెబుతున్నారు. ఈ ఫీచర్ ద్వారా గూగుల్ ఆధారిత స్మార్ట్ ఫోన్లకు డైనమిక్ కలర్స్, ప్రత్యేక యానిమేషన్లు వస్తాయని పేర్కొంటున్నారు. Android 16లో అనేక కొత్త ఫీచర్లు, సెట్టింగ్లను కూడా తీసుకువస్తుందని స్పష్టం చేస్తున్నారు. ఈ ఫీచర్ మీకు ఎలా అనిపించింది? కామెంట్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.